పంపించారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పినటువంటి నేల మీద ఈరోజు తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలలో మూలుగుతూ ముక్కుతూ బ్రతుకుతూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, దేవతలుగా ఉండవలసినటువంటి పసితనాన్ని, పసిపిల్లల్ని మనమే రాక్షసులుగా మారుస్తున్నాం. ఓ చిన్న పిల్లవాడిని ఎత్తుకొని ఓ తల్లి వచ్చింది. ఆ పిల్లవాడు పుట్టినరోజు అయితే స్వామి దగ్గర ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి వచ్చారు. నాన్న, ముందు అమ్మకు నమస్కారం చేశావా అని అడిగాను. మనకి ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే వాడికి ఆరు సంవత్సరాలు వస్తే ఐదు క్యాండిల్స్ వెలిగించడం, ఉఫ్ అంటూ ఊదడం, చప్పట్లు కొట్టడం, ఆరో క్యాండిల్ కూడా ఊదించడం. అంటే ఏమిటంటే ఘనంగా మనం చెప్పేది, ఒరే నాయనా, ఐదు సంవత్సరాలు ఆర్పేశాము, ఆరవ సంవత్సరాన్ని కూడా ఊదేయరా అని. శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు, దివ్యనూదగవద్దు, బువ్వనెట్టొద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, తోబుట్టువల మనసు కలత పెట్టొద్దు, మా తల్లి మహాలక్ష్మి నిను వీడదపుడు, ఇల్లాలి కంట తడిపెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, పాలల్లో పూలల్లో పసుపు గడపల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు అన్నాడు. దీపం వెలిగించేటువంటి సంస్కృతిలో పుట్టి దీపాలు ఆర్పడం చిన్నప్పటి నుండే నేర్పిస్తున్నాం మనం. వాడు అన్ని దీపాలు ఆర్పిన తర్వాత ఇంట్లో దీపం ఆర్పకుండా ఉంటాడా? అక్కడికే వస్తాడు. ఆ తల్లి స్వామికి ఏదన్నా ఈ లడ్డు ఇవ్వరా అంటే నేను ఇవ్వను అంటున్నాడు. నాన్న ఇవ్వు అంటే నేను ఇవ్వను అంటున్నాడు. ఆ అమ్మ అంది, మా వాడు చాలా గట్టివాడు స్వామి, ఏది వదిలిపెట్టడు, ఏది పెట్టడు అంది. చాలా సంతోషమమ్మా, ఈ గట్టితనం నాబోటి వాళ్ళ దగ్గర ఉంటే పర్వాలేదు, పెద్ద అయిన తర్వాత నీ దగ్గర ఉంటేనే ప్రమాదం. ఈ గట్టితనాన్ని కొంచెం ఇది చేసేటువంటి ప్ర- ప్రయత్నం చేయి తల్లి. అంటే సేవ అనేటువంటి ఒక అర్థం కూడా ఉంది. మన ఇంట్లో ఉన్న పెద్దలకి మన పిల్లల చేత సేవ.